న్యూస్ తలసేమియా వ్యాధితో బాధపడుతున్న చిన్నారుల ప్రాణాలను కాపాడేందుకు మండపంలో జైన్ సేవా సమితి ఆధ్వర్యంలో మే పదకొండవ తేదీ ఉదయం పదకొండు గంటలకు భారీ రక్తదాన శిబిరం నిర్వహించనున్నారు కార్యక్రమానికి జనసేన పార్టీ రాజ మహేంద్రవరం సిటీ ఇన్ఛార్జి అనుశ్రీ సత్యనారాయణ పిలుపునివ్వడంతో జనసేన నాయకులు వీర మహిళలు జన సైనికులు పెద్ద సంఖ్యలో రక్తదానం చేయడానికి సిద్దమవుతున్నారు కార్యక్రమంలో జిల్లా జాయింట్ సెక్రటరీ వైవీ ప్రసాద్ ఉపాధ్యక్షులు గుత్తుల సత్యనారాయణ ప్రధాన కార్యదర్శి నల్లంశెట్టి వీరబాబు సిటీ కార్యదర్శులు అల్లటి రాజు గున్నం శ్యామ్సుందర్ విన్నావాసు సిటీ సంయుక్త కార్యదర్శి దేవకి వాడి చక్రఫణి మరియు జనసేన నాయకులు విజయ్ తలారి శ్రీను విక్టరీ వాసు శ్రీను మంచు ప్రవీణ్ బొట్ట మహేష్ మసానని సురేష్ కుమార్ ప్రసాద్ రాజేష్ రోహిత వీర మహిళ గగన పాల్గొన్నారు జై సేవా సమితి వారు మే పదకొండవ తారీఖున మెగా బ్లడ్ డొనేషన్ ఏర్పాటు చేయడం జరిగింది దాని నిమిత్తం వాళ్ళు ఈరోజు నన్ను వచ్చి కలవడం జరిగింది నేను ఇన్విటేషన్ రెండు సార్ అని అయితే ఈ వ్యాధి చిన్న పిల్లలకి దారుణమైన సంబంధించిన వ్యాధి ఇది బోన్స్ చాలా వీక్ గా ఉండి వీళ్ళకి ఎందు ఎందువల్ల ప్రతి త్రీ వీక్స్కి ఒకసారి అంటే ఇరవై ఒక్క రోజులకి బ్లడ్ ఇకిస్తూ ఉండాలి అలా ఎక్కిస్తేనే కానీ వీళ్ళ లైఫ్ పెరగదు వాళ్ళ జీవితాంతం డొనేషన్ బ్లడ్ డొనేషన్ మల్లారీ ఇస్తే వాళ్ళ జీవితాంతం కూడా వాళ్ళ ప్రాణదాతలుగా మనం ఎంతో ఎందుకంటే ఈ జన సైనికులు కానీ వీర మహిళలు కానీ ఎప్పుడూ కూడా ఏదో సమాజ సేవలు మనం ముందుంటాం ఇది మన వంతు కర్తవ్యంగా అంటే ఎన్నో సేవలు చేసాం ఎన్నో మన సంతృప్తి చెందాం కూడా చాలా అలాగే మన జనసేనలో చాలామంది ఇన్ఫ్లుయెన్స్ ఉన్నారు ఏదో విధంగా పార్టీకి అతీతంగా చాలా కార్యక్రమాలు వాళ్ళందరినీ కూడా నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే మీరు అందరూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి